బాగున్నారా అందరూ? ఇవాళ మంగళవారం ఒక్క పొద్దు కదా, నాకైతే ఆకలి బాగా అవుతుంది. ఇప్పటికే పదకొండు అయింది టైం అయితే. నేనైతే దోశ పోసుకొని తిందామని అయితే పోసుకుంటాను. మా ఆయన ఫోన్ చేసిండు డ్యూటీకి వెళ్ళి. మా ఆయన లారీ డ్రైవరు, డ్యూటీకి వెళ్ళి ఫోన్ చేసిండు. చేస్తే ఆకలి అవుతుంది తిందామని దోశ పోసుకుంటానంటే, ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఏం ఆకలి అవుతుంది అంతగానం అని అన్నాడు. ఇంటికాడ ఉన్న పనికి పోయిన ఆకలి ఆకలే, ఎవరికైనా ఆకలి అవుతుంది. ఆకలికి చిన్న పెద్ద, పనికి వెళ్ళడం, ఖాళీగా ఉండడం ఇలాంటి తేడాలు ఏమీ ఉండయండి. ఆకలి అయినప్పుడు పుష్టిగా తినండి, ఆరోగ్యంగా ఉండాలి. కడుపును చంపుకొని చేసేది అయితే ఏమీ లేదు కదా, ఏదైనా తిన్నాకే పని. నేనైతే ఏది పట్టించుకోకుండా సైలెంట్గా దోశ పోసుకొని అయితే తిందామని దోశ పోసుకున్నా. తింటానా రెండు దోశలు పోసుకొని ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తా. మీరు కూడా టిఫిన్ చేసిండ్రా? ఇవాళ మంగళవారం ఫాస్టింగ్ ఉన్న వాళ్ళందరూ టిఫిన్ చేయండి, ఓకేనా? అంటే అందరూ చేయండి. బాయ్.